Hello viewers, welcome to our channel Game Changer Shiva. ఏంటి ఈరోజు కొబ్బరి ముక్కలు అవి చూపిస్తున్నాం అనుకుంటున్నారా అండి? యాలకులు, కొబ్బరి ముక్కలు, ఇలా బెల్లం తీసుకొని అయితే నేను లడ్డు చేయాలనుకుంటున్నాను అండి. కొబ్బరి లడ్డు అనేది పచ్చి కొబ్బరితో. సో ఎలా చేస్తున్నానో ట్రై చేద్దాం, చూసేయండి. గ్యాస్ స్టవ్ అవసరం లేదండి దీనికి, మిక్సర్ ఉంటే చాలు. సో ఇలా అయితే నేను ఆరు యాలకులు, మూడు చిప్పల కొబ్బరి అండ్ అలాగే ఒక నూట యాభై గ్రాములు బెల్లం తీసుకున్నాను అనమాట. సో వాటిని ముందుగానే ముక్కలుగా తరిమి పెట్టి తురిమి పెట్టేసుకున్నాను అనమాట. సో బెల్లం కూడా తురిమేసుకున్నాను, అది వీడియో తీయలేదండి. ఇలా అయితే చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకొని అన్నీ క్వాంటిటీ తక్కువే ఉంది కాబట్టి అన్నీ కలిపి ఒకటే మిక్సీ జార్లో వేసేసాను అనమాట. చూద్దాం మిక్స్ చేసి. అండ్ కొంచెం బరగ్గానే ఉందనమాట, ఇది మెత్తగా అవ్వాలి. సో బాబు తినడానికి అవ్వాలి కదా, సో అందుకని నేను చాలా మెత్తగా తీసేసుకున్నాను అనమాట. అయిపోయిందండి. ఇట్లా బౌల్లో పక్కకు తీసేసుకొని పెట్టేసుకుందాం. కొంచెం మీకు నెయ్యి తినాలనిపిస్తే కనుక, లడ్డూలకు నెయ్యి కావాలనిపిస్తే లైట్గా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను చేయలేదు, మా బాబు జలుబు ఉందనమాట. సో నేను నెయ్యి యాడ్ చేయలేదనమాట. నార్మల్గానే ఉండలు చుట్టేసి పెట్టేసుకుందాము, చూద్దాం ఎట్లా వస్తుంది ఏంటనేది. చూసారా అంత సాఫ్ట్గా ఉందో లడ్డు అయితే మాత్రం ఈజీగా లడ్డు చుట్టుకోవడానికి అయితే వస్తుందన్నమాట. ఇలా మొత్తం లడ్డూలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా అయితే చూసారా ఎంత సాఫ్ట్గా మీ త్వరగా కూడా అవుతుందన్నమాట. దీనికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి లడ్డూలు చేసేదానికి. క్విక్లీ త్వరగా తినడానికి అవ్వాలి, పిల్లలకి స్నాక్స్ ఏమైనా కావాలి, స్వీట్ కావాలి అని అడిగినప్పుడు అయితే ఇలా కొబ్బరి ఉంటే కనుక ఇలా కొబ్బరితో అయితే చేసేయచ్చు అనమాట. నేను కొబ్బరిని అయితే ఏం ఫ్రై అలా ఏం చేయలేదండి, నార్మల్గా ముక్కల్లో మిక్సీలో పట్టేసాను అనమాట. పచ్చి కొబ్బరి లడ్డూలు కావాలి అని చెప్పేసి స్పెషల్గా అలానే చేసాను అనమాట. నాకు అలానే ఇష్టం, ఫ్రై చేసి అదంతా కొబ్బరి లౌజులాగా కాకుండా మామూలుగానే కొబ్బరి లడ్డూలు కావాలి అనేసి అయితే ఇలా చేశాను అనమాట. పంచదార అయినా యాడ్ చేసుకోవచ్చండి మీకు, అదైతే ఆప్షనల్. బెల్లం బదులు పంచదార కూడా యూజ్ చేసేయచ్చు అనమాట. కాకపోతే షుగర్ అంటే ఇంకా జలుబు ఎక్కువ కదా, సో బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. ఇలా లడ్డూలు చేసేసిన తర్వాత మనం ఒకే రోజు తినలేము కదండి, త్రీ డేస్ అయితే ఉంటాయన్నమాట. ఎక్కువ రోజులు రావాలంటే మాత్రం ఇలా బౌల్ ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మాత్రం ఎక్కువ రోజు నిల్వ ఉంటుందండి. వన్ వీక్ టెన్ డేస్ వరకు అట్లా ఉంటుందన్నమాట.